క్లారిటీ అయితే ఉంది భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే నష్టపోతామనేది అది జాతీయ నాయకత్వానికి ఉన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు పొత్తు కావాలి మనకి ఇక్కడ దాని వలన ప్రయోజనం లభిస్తుందంటే తెలుగుదేశంతో పొత్తు వలన ప్రయోజనం కంటే కూడా నష్టమే జరిగింది దానికి రెండుసార్లు కూడా, తొంభై తొమ్మిదిలోనైనా రెండు వేల పద్నాలుగులో.
హ్మ్.
కాబట్టి అది వద్దన్నది వాళ్ళ కార్యకర్తలు వందకి తొంభై శాతం మంది దగ్గర ఉన్నటువంటి ఫీలింగ్.
హ్మ్.
ఒక్క పది శాతం మంది మాత్రమే కావాలని కోరుకుంటున్నారు.
రాష్ట్ర నాయకులు కూడా అలాగే అనుకుంటున్నారా?
ఖచ్చితంగా తొంభై శాతం మంది కేవలం బయట నుండి వచ్చి పదవుల కోసం ఆశిస్తా పవర్లో ఉన్నటువంటి పార్టీలోకి వస్తే ఏదైనా పదవులు వస్తాయి అని ఆశిస్తున్నటువంటి వాళ్ళు మాత్రమే కోరుకుంటున్నారు తప్ప మిగతా వాళ్ళు వద్దనే కోరుకుంటున్నారు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలందరి నుంచి కూడా అదే ఫీడ్బ్యాక్ ఉంది.
హ్మ్.
అసలు గత పాతికేళ్ల నుంచి కూడా సొంత బలాన్ని ప్రూవ్ చేసుకునే టైం రాల.
హ్మ్.
మొన్నటిసారి వచ్చింది కానీ ఆ టైంలో అందరూ కలిసి విష ప్రచారం చేసి ఉండటం వల్ల ఫేస్ చేసింది అది.
హ్మ్.
తెలుగుదేశం మైనస్ని బీజేపీ ఫేస్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఎవరు కూడా బీజేపీని పెద్దగా విమర్శించరు ఎక్సెప్ట్ కాంగ్రెస్.
హ్మ్.
వైసీపీ వాళ్ళు విమర్శించరు పెద్దగా, తెలుగుదేశం జనసేన కూడా విమర్శించదు.
హ్మ్. హ్మ్.
ఎవరి ఎజెండా వాళ్ళు చెప్పుకుంటారు.
హ్మ్.
ఆ రూట్లో చూసుకున్నప్పుడు ఒకటి సెంటర్లో మోడీ ఇంపాక్ట్ అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి కొంత ఓట్లు కొన్ని మా తమ ఓట్లు ఇంప్రూవ్ చేసుకోవచ్చు అని బీజేపీ భావిస్తుంది.
హ్మ్.
సీట్లు సాధించితే ఎదుగుదల అన్నటువంటిది పెద్ద సొద్దదండగా అన్నటువంటి దానికి సాక్ష్యం తొంభై తొమ్మిదిలో సీట్లు వచ్చినాయి, రెండు వేల నాలుగుకి సంకనాకిపోయింది పార్టీ, రెండు వేల తొమ్మిదిలో ఉనికి కోసం కొట్లాడాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సీట్లు ఉన్నాయి ఆ రోజున, కానీ ఏమి ఎదగలేదు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రెండు వేల పద్నాలుగు సీట్లతో పాటు మంత్రి పదవులు కూడా ఇచ్చారు కాబట్టి ఎదగాలి కదా.
హ్మ్.
మరి ఏమన్నా ఎదిగిందా పార్టీ?
హ్మ్.
ఆ ఒక దాన్ని ఏమంటారంటే అల్పమైన పొత్తుల వలన పార్టీకి ప్రయోజనం ఏం లేదు, వ్యక్తులు ప్రయోజనం పొందుతారు అంతే తప్పించి పార్టీకి ప్రయోజనం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే దీర్ఘకాలిక దృష్టితో ఉంటే బెటర్ అని పవన్ కళ్యాణ్ కూడా ఆగమన్నారు వాళ్ళు.
అలాగని సింగిల్‌గెళ్తే పరిపూర్ణ మెజారిటీ వచ్చే కాన్స్టిట్యుయెన్సీ ఒకటైనా ఉందా భారతీయ జనతా పార్టీకి?
అవసరం లేదు, నా సత్తా ఇదని ప్రూవ్ చేసుకుంటే ఇప్పుడు.
అంటే ప్రతి చోట ఏ పదివేలో, ఇరవై వేలో వచ్చినాయని చెప్పుకోవడం తప్ప.